ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని, సంతోషంగా క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏమిటి అంటే కనుక, ఈరోజు నీతో మాట్లాడాలని వచ్చాను కనుక నేను చెప్పే మాటను జాగ్రత్తగా ఆలకించు. నిజంగా నీ మనసులో నన్ను తండ్రి స్థానంగా ఊహించుకుని ఉంటే నేను చెప్పే మాటలపై గౌరవం ఉంచి దేని గురించి చెబుతూ ఉన్నానో శ్రద్ధతో విని ఆలకించు అని అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకంటే ముందుగా మన ఛానల్ను ఎవరైనా కనుక కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి మీకు నచ్చితే కనుక తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని సందేశానికి ముందుగా మీతో ఓ చిన్న విషయం పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. మనకు మన సాయినాథుడే సర్వస్వం, అన్నీ మన బాబా వారే. మనకు అన్నీ ఏది కావాలన్నా కూడా మనం మనం సాయినాథుని అడుగుతూ ఉంటాం కదా ఫ్రెండ్స్. ఆ నమ్మకం, ఆ ధైర్యము మనకు సాయినాథుడి నుంచి లభిస్తూ ఉంటుంది కనుక మనమందరం కూడా సాయినాథుని బాటలో నడవాలని మరొక్కసారి మీ అందరినీ నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. మరి మన సాయినాథుడు ఈరోజు మన కోసంగా ఏమి సందేశం ఇస్తున్నారో తప్పకుండా తెలుసుకుందాం. బా బిడ్డ, నీకు ఈరోజు నీతో మాట్లాడాలని ఆశగా వచ్చానమ్మా. కాదనకుండా నా మాటలను ప్రశాంతమైనటువంటి మనసుతో ఆలకించు. అలాగే నువ్వు దేని గురించి అయితే బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని కూడా నేను తెలియపరుస్తాను. నీ మనసులో నన్ను తండ్రి స్థానంగా భావించి నన్నే దైవంగా గురువుగా నన్ను నమ్మినటువంటి నా బిడ్డవు నువ్వు కనుక నీ మంచి మనసుకు నేను చెప్పేటటువంటి మాటలు నచ్చుతాయి అని అనుకుంటున్నాను. బాబా ఎప్పుడూ చెప్పే మాటలే కదా, ఇలా ప్రతిరోజు కూడా ఏదో ఒక మాట చెప్పి నన్ను మీరు బుజ్జగిస్తూ ఏదో ఒకటి నన్ను రకంగా నన్ను ఊరడిస్తూ ఉండాలనే మీ ప్రయత్నం. నిజంగా నా ధన్యవాదాలు బాబా మీకు. తండ్రి కానీ నా మనసులో ఉన్నటువంటి గాయము, నాకైనటువంటి గాయము కానీ లేదంటే నాకున్న సమస్య గురించి అయితే ఎంతగా బాధపడుతూ ఉన్నానో దాని గురించి ఆ సమస్య నుండి అయితే నేను శాశ్వతంగా నాకు పరిష్కారం అయితే చూపించడం లేదు కదా తండ్రి. నువ్వు ఈ ప్రతిరోజు కూడా ధైర్యాన్ని నాకు ఇస్తూ ఉన్నావు. నీ మంచి మాటలతో నాకు ఎంతో ధైర్య పరుస్తూ ఉన్నావు, సంతోషపరుస్తూ ఉన్నావు. నేను ఒప్పుకుంటున్నాను. కానీ మానవ నైజం ఏమిటి అంటే మేము ఎదుర్కొనేటటువంటి సమస్యలను మా మనసులో నుండి వచ్చేటటువంటి బాధను మేము ఏమాత్రము కూడా కప్పిపుచ్చుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయలేకపోతున్నాము. ఈ కష్టాల సుడిగుండం నుండి తప్పించేటటువంటి మార్గాన్ని నువ్వు కూడా చూపించకపోతే ఇక ఈ జీవితంపై ఆశను కోల్పోవాలనే భావన ఏర్పడుతూ ఉంది. కనుక మాకున్నటువంటి కష్టాలను కానీ లేదంటే సమస్యలను కానీ శాశ్వతంగా వెంటనే పరిష్కరించమని మేము ఎప్పుడు అడగము. కేవలం దానికి తగినటువంటి పరిష్కారాన్ని మా ముందే ఉంచేలాగా, లేదంటే మాకు మేముగా దానిని పరిష్కరించే విధంగా కేవలం ఒక సహాయాన్ని మాత్రమే అందివ్వమని అడుగుతూ ఉన్నాను. చూడు బిడ్డా, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నం కూడా నీకు విజయాన్ని చేకూర్చలేకపోవచ్చునేమో, కానీ ప్రతి ప్రయత్నము అయితే ఏ ఒక్కటి కూడా వృధా పోకుండా నీకు అన్ని విధాలుగా సహాయాన్ని అందివ్వబోతుంది. ఎందుకంటే నీ ప్రవర్తన చాలా గొప్పదమ్మా. నువ్వు ఎవరితో అయినా సరే ఒకేలాగానే చక్కగా ఆనందంగా నీ మనసులో నుండి వచ్చేటటువంటి మాటలతో ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించేలా చేస్తావు. ప్రతి ఒక్కరితో కూడా గౌరవింపబడే విధంగా నీ మనసును, నీ మాటను అదుపులో ఉంచుకుంటావు. కనుకనే సమాజంలో నీకు మంచి గౌరవం అనేది దక్కుతాంది. నీకు ఇప్పటి వరకు ఏ ప్రయత్నం చేసినా కూడా అది ఏ పరిస్థితుల్లో కూడా నీకు ఉపయోగపడలేదనే కదా నీ బాధ అంతా కూడా. నీ ప్రతి ప్రయత్నం వెనుక ఒక విజయం ఉందని నువ్వు ఊహించలేకపోయావు. నువ్వు శిఖరాన్ని చూస్తూ ఉంటే అది నీకంటే ముందే ఉంటుంది. నువ్వు దాన్ని అధిరోహించాలి అని కనుక ఎప్పుడైతే మొదలు పెడతావో ఒకనాటికి అది నీ కాళ్ళ కింద ఉంటుంది. ఏంటి అంటే నమ్మకంతో అవి ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉండాలి అని చెబుతున్నాను. ఆ ఆత్మవిశ్వాసంతో నువ్వు ఎప్పుడు కూడా ముందుకు సాగిపోతూ ఉండాలి. నీ ప్రయత్నం వృధా అయిపోయిందనే కదా నీ బాధ అంతా. నీ ప్రయత్నం ఏది కూడా వృధాగా పోనివ్వనమ్మా. ఇప్పటి వరకు నువ్వు ఎంతో ధ్యేయంతో ప్రతి ప్రయత్నాన్ని, దాని వెనుక ఎంతో కష్టాన్ని, ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నావు కనుకనే వాటి వలన నీకు గొప్ప లాభమే రాబోతోంది. గడిచినటువంటి కాలమంతా కూడా మర్చిపో. ఒకవేళ నీకు గుర్తుకు రావచ్చు, ఒకవేళ గుర్తుకు రాకపోవచ్చు. కానీ కొంతమంది అవమానపరిచినటువంటి మాటలు ఉన్నారు, నిన్ను మోసం చేసే వ్యక్తులు ఉన్నారు. అలాగే నిన్ను అనువ అన్న అనకూడనటువంటి మాటలు కూడా నీకు ఎప్పుడు కూడా గుర్తుండి పోతాయని నేను అర్థం చేసుకోగలను. ఆ మాటలు నీ మనసులోకి వచ్చినప్పుడల్లా కూడా ప్రతి క్షణం వారిని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టాలనో లేదంటే వారికి ఏదైనా కీడు జరగాలనో నువ్వు ఎప్పుడు కూడా కోరుకోలేదు. కేవలం వారికి నీ విజయంతోనే సమాధానం ఇవ్వాలి అనే కదా నువ్వు అనుకుంటున్నావు.
ఆ సమాధానం, ఆ విజయం కూడా చాలా గొప్పగా ఇస్తాను. చూడు, కింద పడడం ఒక విధంగా మంచిదే. నీ స్థాయి ఏమీ కూడా తగ్గిపోలేదు. నీ స్థాయి ఏమిటో నీకు నీ చుట్టూ ఉన్నవారికి తెలిసింది కదా. ఇంకా పైకి లేపడానికి ముందుకు వచ్చేటటువంటి చేతులను బట్టి నీకు ఇప్పటి వరకు నీ సొంత మనుషులు ఎవరో, పరాయి వారు ఎవరో కూడా తెలిసి వచ్చింది కదా. నిన్ను అవమానించిన వారు ఎవరో, నిన్ను బాధ పెట్టిన వారు ఎవరో కూడా గుర్తింపు ఉండే పోయే విధంగా చేశారు కదా వారు. కాబట్టి ఇప్పటికైనా కూడా నువ్వు నీ ధ్యేయాన్ని, నీ లక్ష్యాన్ని మరచిపోకుండా నీ ప్రయత్నాన్ని ఆపవద్దమ్మా. నిజమే, ఒప్పుకుంటాను, నువ్వు చేసినటువంటి ప్రతి ప్రయత్నం అపజయం పాలవడం వల్ల ఇప్పటికే నువ్వు ఎంతో నిరాశతో ఉన్నావని నేను అర్థం చేసుకోగలను. నిన్ను అడుగడుగునా కాపాడుకుంటూ వస్తున్నాను కనుకనే నువ్వు ఇంకా ఇలా ఇప్పటికైనా ధైర్యంగా ఉండగలిగావు. లేదంటే అసలు నీకు ఏమయ్యేదో ఆ భగవంతునికి కూడా తెలిసేది కాదు. కనుక సమస్తము తెలిసిన వాడిని నీ తండ్రిగా నన్ను ఎప్పుడైతే భావించావో అప్పటి నుండి నువ్వు నా కూడా నా బిడ్డ స్థానంలో ఉన్నావు. నీకు ఏం కావాలన్నా నేను సంతోషంగా నీ ముందుకు ఉంచేలాగా ప్రతి ప్రయత్నాన్ని ఒక గొప్ప అవకాశంగా మార్చి నీ చెంతకు చేర్చేటటువంటి ప్రయత్నాన్ని నేను చేయబోతున్నానమ్మా. ప్రతిసారి పడుతూ పడుతూ పదిసార్లు కింద పడిన వారికి చూసి భూమి ఒక ముద్దు ఇచ్చినట్టు ఆ ముద్దు ఇలా చెప్పిందట, నువ్వు చెప్ తొమ్మిది సార్లు పడి లేచిన వాడికి ఇక నీకు ఎలాంటి డోకా కూడా లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు పడ్డావు కనుకనే నీకు ఏ విషయం ఎక్కడ ఏ విధంగా జరుగుతుంది, ఏ ప్రయత్నం వెనుక ఏ సమస్య ఉంటుంది అనేవి అన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించుకుని జాగ్రత్తగా వాటి గురించి తెలుసుకుని పదవసారి కింద పడకుండా జాగ్రత్త పడతావని. కనుక ఇప్పటికే నీ ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోయాయి. వాటి గురించి నీకు పూర్తిగా అవగాహన వచ్చేసింది. ఇక విజయం నీ సొంతం అయ్యేటటువంటి రోజు వచ్చింది. పిచ్చి తల్లి, ఈ మాత్రం దానికోసమే జీవితంలో ఏదో పెద్ద కష్టం వచ్చేసినట్లు కేవలం నీకు మాత్రమే సమస్యలు బాధలు ఉన్నట్లుగా ఇలా ఆలోచిస్తూ నిద్ర కూడా లేదు కదా గడుపుతున్నావు. చూడు, మంచిగా నిద్రపోమ్మా, అంతా నీకు మంచే జరుగుతుంది. నా మీద నమ్మకం ఉంది కదా నీకు, నీ బాబా నీతో ఉన్నాను అని పదే పదే తలుచుకుంటూ ఉండు తల్లి. తల్లిలా తండ్రిలా నిన్ను ఆదరించేటటువంటి నా ప్రేమ, అలాగే నేను చూపించేటటువంటి కరుణ ఎప్పటికీ కూడా వృధాగా పోవమ్మా. నువ్వు ఇలా నిద్ర లేకుండా జీవితంలో ఏదో కోల్పోయిన వాడిలాగా, లేదంటే జీవితంలో నాకు ఇంకెప్పటికీ కూడా మంచే జరగదు అనేటటువంటి ప్రతికూలమైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉన్నంత కాలం నీ మనసు నీ మాట వినకుండా నిన్ను బాధ పెడుతూనే ఉంటుంది. మంచితనాన్ని అలాగే నువ్వు ఉన్నటువంటి గొప్ప స్థాయిని ఎవరు కూడా పొందలేరు. నీ మంచితనాన్ని నీకు ఎప్పుడు కూడా శ్రీరామ రక్షగా ఉండే విధంగా భగవంతుడే నిన్ను స్వయాన అనుగ్రహించాడు. కనుకనే నీకు వచ్చేటటువంటి ఆ జీవితం కూడా అందమైనటువంటిది రాబోతోంది. బిడ్డా, ఆకాశం నల్లగా మారితేనే కదా చుక్కలు కనిపించినట్లు, జీవితంలో కూడా కొన్ని కష్టాలు పడితేనేనమ్మా సుఖాల విలువ తెలిసి వస్తుంది. కనుక ఇప్పటి వరకు నీ కష్టాలన్నీ కూడా శాశ్వతంగా తొలగిపోయి సుఖం అంటే ఏమిటి, దాని వెనుక ఉన్నటువంటి పరమార్థం ఏమిటి అనేది నీకు తప్పకుండా తెలుసుకునేటటువంటి రోజు రాబోతుంది. అందుకే నీకు వచ్చేటటువంటి సుఖవంతమైన జీవితాన్ని చూసి మురిసిపోవద్దు. మరి శాశ్వతమని ఎప్పుడు కూడా దానిలో నువ్వు ఎప్పుడు మునిగిపోవద్దు. అలా ఎప్పుడైతే అనుకుంటావో దాని నుండి నువ్వు బయటపడలేవు. కనుకనే ముందు చెబుతున్నాను, నీకు సుఖం నీ వెంట వచ్చినప్పుడు నువ్వు దానిని ఒకేలా స్వీకరించు. అంటే కష్టంలో ఏ విధంగా అయితే స్వీకరించావో నీకు సుఖం కూడా సంతోషం కానీ ఉన్నప్పుడు కూడా ఒకేలాగా స్పందిస్తూ ఉండు. అప్పుడు నీకు జీవితంలో ఎప్పుడు కూడా గర్వం అనేది లేకుండా సంతోషంగా ఉంటావమ్మా. నువ్వు కోరుకున్నటువంటి నీ లక్ష్యాన్ని నువ్వు సాధించాలి అంటే నీ బలం బలహీనతతో పాటు ఎదుటివారి బలాలను కూడా అంచనా వేసే విధంగా ఆలోచించగలగాలి. నీకు రాబోతున్నటువంటి గొప్ప అవసాన్ని అవకాశాన్ని ఏ విధంగా నీకు సృష్టించబోతున్నానో చూసి నువ్వే ఆశ్చర్యపోతావు. సంతోషంగా ఉండు, నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని సాయినాథుడు మనకు గొప్ప నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తున్నారు. మీకందరికీ కూడా నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.